Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నాకు మంచి వెరైటీతో వచ్చేసానండి. అదేనండి మునక్కాయ మసాలా. చాలామంది డైట్ చేసే వాళ్ళకి రోటీస్ కానీ ఏం చేయ ఏం కర్రీ చేసుకోవాలి, అస్తమానం ఒకటే కర్రీసా అనుకుంటారు. కానీ ఒక్కసారి మునక్కాయ మసాలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఫైబర్ ఫుడ్ కూడాను, అలాగే మన బగారా రైస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మరి అది ఎలా చేసుకుందామో చూద్దామా? నేనైతే ఫ్రెండ్స్ రెండు మునక్కాయలు తీసుకొని చక్కగా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ముందుగా శుభ్రంగా కడిగేసి కొంచెం సాల్ట్ వేసుకొని ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకొని నూనె వేయకుండా ఒక్క స్పూన్ వేరుశనగ గుళ్ళు, ఒక ఐదు నుంచి ఆరు ఎండు కొబ్బరి ముక్కలు, ఒకటిన్నర స్పూను తెల్ల నువ్వులు ఫ్రెండ్స్ వేసి ఇవి కొంచెం ఫ్రై అవనిచ్చి ఒక హాఫ్ స్పూను మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, ఒక రెండు యాలక్కాయలు ఫ్రెండ్స్ ఇవన్నీ వేసేసుకొని మాడకుండా కొంచెం షాలో ఫ్రై చేసుకోండి. సో ఈ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి మీదే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కొంచెం చింతపండు ఫ్రెండ్స్, చాలా తక్కువ చింతపండు ఓకేనా, చింతపండు వేసుకొని ఈ వేడి మీదే అన్ని వేసి బాగా కలిపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మసాలాయేనండి ఈ కర్రీకి చాలా హైలైట్. సో అందుకని కొంచెం వాటర్ పోసుకొని ఎంత మెత్తగా చేసుకుంటే అంత బాగుంటుంది. సో ఇలా మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి, ఓకేనా. ఈ లోపు మనం చిన్నవైతే రెండు, చిన్నవైతే మూడు టమాటాలు, పెద్దవైతే రెండు టమాటాలండి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో మన మునక్కాయలు ఉడికిపోయినట్టున్నాయి కదా ఫ్రెండ్స్, చూద్దామా ఒకసారి. చూడండి, జస్ట్ కొంచెం మెత్తబడితే చాలండి, మరీ మెత్తగా ఒకళ్ళ కొంచెం మెత్తబడితే చాలు. తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక్క స్పూన్ ఫ్రెండ్స్, ముందే చెప్పాను కదా డైట్ చేసే వాళ్ళకని, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ మినపప్పు, ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర ఇవి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చి ఒక్క ఉల్లిపాయ ఫ్రెండ్స్, సన్నగా తరిగిన ఉల్లిపాయ, అలాగే ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకొని కొంచెం తగినంత సాల్ట్ అండి, కర్రీకి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి, ఓకేనా. మన ఉల్లిపాయ కొంచెం మెత్తబడాలండి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టుంది కదా. ఈ స్టేజ్లో ఒక హాఫ్ టీ స్పూన్ జస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో టమాటా పేస్ట్ అండి, ఆ టమాటా పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకొని ఫ్రెండ్స్ కాసేపు పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వండి మూత పెట్టి. చూద్దామా ఫ్రెండ్స్, చూడండి టమాటా కూడా ఆల్మోస్ట్ కొంచెం మగ్గిపోయినట్టుంది, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మగ్గిపోయింది కదా.
ఈ స్టేజ్లో మీరు తగినంత కారం, మీరు ఎంత కారం కావాలనుకుంటున్నారో అంత కారం, తగినంత కారం వేసుకొని నేను హాఫ్ స్పూను ధనియాల పొడి ఫ్రెండ్స్, గరం మసాలా కాదు ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మనం మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఫ్రెండ్స్, మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా అంతటిని కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. మనం ఆల్రెడీ అవి ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు మనం మగ్గనివ్వాల్సిన అవసరం లేదు. రెండు నిమిషాలు ఆ టమాటా, ఆ ఆనియన్, ఆ మసాలా అంతా పట్టే మనకు. సో ఈ స్టేజ్లో కొంచెం వాటర్ అండి, మనం మునక్కాయ మునిగేంత వరకు ఉండే వాటర్ అనమాట. ఆ వాటర్ కూడా వేసేసుకొని ఈ బాగా మసాలా అంతా ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకొని మనం ఉడకబెట్టుకున్న మునక్కాయలు కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. ఒక ఐదు నిమిషాలండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఉడికిపోతుంది కదా. ఇలా ఉడికిపోయి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే కర్రీ దించేసుకోవాలి. ఎందుకంటే కాసేపు చల్లారిపోయిన తర్వాత మనం మెత్తగా చేసుకున్నాం కాబట్టి పేస్ట్ చాలా కర్రీ అంతా టైట్గా అయిపోతుంది. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దించేసుకోండి. సో ఈ స్టేజ్లో ఫ్రెండ్స్ కసూరి మేతి బాగా పొడి చేసి పెట్టుకున్న చక్కగా కసూరి మేతిని కూడా వేసేసుకొని ఫైనల్గా మన కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఫ్రెండ్స్, ఈ కర్రీ ముఖ్యంగా నేను ముందే చెప్పాను డైట్ చేసే వాళ్ళకి అని చెప్పి. మన మునక్కాయలు చాలా మంచి ఫైబర్ ఉంటుందండి, ప్రోటీన్ కూడా ఉంటుంది. సో మనం దీన్ని రోటీకి కానీ, జొన్న రొట్టికి కానీ, ఇంకా రైస్ తినే వాళ్ళకి కూడాను, అలాగే ముఖ్యంగా బగారా రైస్ ఫ్రెండ్స్. బగారా రైస్కి ఎప్పుడు నాన్ వెజ్ అయినా, ఎప్పుడు గుత్తొంకాయే కాదు, కానీ ఒకసారి ఈ కర్రీ కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ టేస్ట్గా ఉంటుంది, అందరు ఇష్టపడతారు. ఓకేనా? మరి అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్ చేస్తారు కదా, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి ఐటమ్స్తో మీ ముందుకు వస్తాను. So please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu. Bye bye friends, మరిన్ని మంచి ఐటమ్స్తో వస్తాను. బాయ్.